Nandyal municipal chairperson Mabunisa ప్రాతినిధ్యం వహిస్తున్న ఇరవై తొమ్మిదవ వార్డు సచివాలయంలో మాబునిసా ఆమె భర్త జిల్లాని టీడీపీ నేతలు ఘర్షణ పట్టారు. మాబునిసాపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ప్రతి టౌన్ పోలీసులకు ఫిర్యాదును అందజేశారు. టీడీపీ నేతలు ఇరవై తొమ్మిదవ సచివాలయంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan ఫోటోలను పెట్టడానికి వెళ్లారు టీడీపీ నేతలు. ఈ విషయం తెలుసుకున్న చైర్పర్సన్ మాబునిసా ఆమె భర్త జిలానీ అనుచరులు అక్కడి చేరుకుని ఫోటోలు పెట్టడానికి వీల్లేదని అభ్యంతరం తెలిపారు. చైర్పర్సన్ మాబునిసా అభ్యంతరంతో ఆగ్రహం చెందారు టీడీపీ నేతలు. అక్కడే ఉన్న మాజీ సీఎం జగన్ చిత్రపటానికి పసుపు రంగు వేశారు. ఇరు వర్గాల ఘర్షణకు పడడంతో దీంతో ఉద్రిక్తత నెలకొంది. టీడీపీ మాజీ కౌన్సిలర్ శివశంకర్ యాదవ్ అక్కడ చేరుకుని వాగ్వాదానికి దిగారు.
నేనే పెట్టమనేది, నేనే పెట్టమన్నాడు. సరే, నువ్వు ఏదైనా చెప్పుకో. వాళ్ళు కూడా పెట్టామని చెప్పలే. వాళ్ళు వచ్చి మేము మీరు పెట్టడం వద్దు.
వాళ్ళకి మన వాళ్ళకి
మేము వాళ్ళకి దౌర్జన్యం చేయలే. ఎవరు దౌర్జన్యం చేయలే. వాళ్ళ పద్ధతి.